శ్రీ గురుభ్యో నమః. శ్రీ నిత్యానంద రామయార్లు వారి విరచితము. పరిపూర్ణ నిరూపణ. ముందుగా గురుపుత్రుడవై ముందుగా గురుపుత్రుడవై సంధియములు లేని బోధ సరగున వినినన్ తొందర అహమిహ వీడుము మందమతి ఎరుక నిలదు మనము నా కనరా. మనసుంచి ఇదియు మరి మారి కనరా. తన్ను తా తెలియక తరచి వేదము తెలియ తన్ను తా తెలియక తరచి వేదము తెలియ వేదాంతము కాదు వెర్రి చేష్టలు మాను. వేదమును శోధించి ఇప్పుడు వేదాంతమైన బయలును వేదమును శోధించి ఇప్పుడు వేదాంతమైన బయలును పాదు ఇట్టి ధనుసు చెప్ప పద్మభవునకు వశముగాదు మనము నాగనరా. మనసుంచి ఇదియు మరి మారి కనరా.
జై గురుదేవ.